శ్రీనగర్ లో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉందో మా ప్రతినిధి చౌబే వివరించారు. కాల్పుల మోత మోగుతున్న దృశ్యాలు కూడా మనం చూసాము. మళ్లీ పాక్ కాల్పులకి తెగబడింది. కొంతసేపటి క్రితమే మనం చూసాం కాల్పుల విరమణ ఒప్పందానికి రెండు దేశాలు అంగీకరించాయంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పడం, తర్వాత మార్క్ రూబియో చెప్పడం, ఆ తర్వాత ఇండియన్ గవర్నమెంట్, పాకిస్తాన్ గవర్నమెంట్ కూడా చెప్పడం చూసాం. కానీ కొన్ని గంటల్లోనే పాకిస్తాన్ మళ్లీ తన బుద్ధి చూపించుకుంది. సరిహద్దు గ్రామాల్లో కాల్పులు జరుపుతోంది. శ్రీనగర్ లో కాల్పుల మోత మోగుతోంది. మళ్లీ సరిహద్దుల్లో ఉన్న అన్ని రాష్ట్రాల్లో బ్లాక్అవుట్ కొనసాగిస్తోంది. మీరు చూస్తున్నారు పూర్తిగా చీకటిమయమైపోయినటువంటి దృశ్యాలు చూస్తున్నారు. ఆ కాల్పుల విరమణ ఒప్పందం కుదిరిన తరువాత మళ్లీ లైట్స్ ఆన్ చేసుకున్నారు జనాలు, షాపులు రీఓపెన్ చేయొచ్చు అని అందరికీ సూచించడం జరిగింది. కానీ కొద్దిసేపటికే పాక్ వాళ్ళు మళ్లీ కాల్పులకి దిగటంతో మరలా బ్లాక్అవుట్ గమనిస్తూ ఉన్నాము. అన్ని ప్రాంతాలు చిమ్మ చీకటిలోకి వెళ్ళిపోయాయి. సో భారత్ దీన్ని ఖచ్చితంగా ధీటుగా ఎదుర్కొనే తీరుతుంది. Because ఎందుకంటే మళ్ళీ ఇలాంటి ఉగ్ర దాడి కనుక జరిగితే దాన్ని యుద్ధ చర్యగానే భావిస్తామని ముందే ప్రధాని నరేంద్ర మోదీ హెచ్చరించారు. మళ్ళీ ఇప్పుడు పాక్ కాల్పులకు దిగబడింది. భారత గవర్నమెంట్ ఏం చేయబోతోంది అనేది ఉత్కంఠ రేపుతోంది. మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి గోపీకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. గోపీకృష్ణ, ఏం జరుగుతోంది? పాకిస్తాన్ మనం ముందుగానే అనుకున్నాం, ఇంతకు ముందు కూడా అనుకున్నాం, పాకిస్తాన్ తన మాట మీద నిలబడుతుందా అనేది అనుమానమే అని. మళ్ళీ దాని బుద్ధి బయట పెట్టుకుంది. పాకిస్తాన్ ఇప్పుడు కాల్పులు జరుపుతోంది. మొత్తం అన్ని రాష్ట్రాల్లో, సరిహద్దు గ్రామాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలన్నింటిలో కూడా బ్లాక్అవుట్ చూస్తున్నాం. భారత గవర్నమెంట్ ఏం చేయబోతోంది ఇప్పుడు?
ఎస్, పాక్ తన వక్రబుద్ధిని మరోసారి చాటుకుంది. ఓ పక్క కాల్పుల విరమణ ఒప్పందం అంటూ కాళ్ల బేరానికి వచ్చిన పాకిస్తాన్ మళ్లీ భారత సైనిక పోస్టులపైన, భారత నివాసాలపైన సరిహద్దు గ్రామాల్లో కాల్పులకు తెగబడుతుంది. డ్రోన్లు అలాగే మిసైల్స్ ద్వారా దాడులు చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్ సరిహద్దులో, పంజాబ్ సరిహద్దుల్లో నెలకొని ఉంది. సో భారత భద్రతా వ్యవస్థ, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎక్కడికక్కడ పాక్ నుంచి వస్తున్న డ్రోన్లను నిర్వీర్యం చేస్తున్న పరిస్థితి. అలాగే భారత బిఎస్ఎఫ్ జవాన్లు కూడా ధీటుగా ఇటు పాకిస్తాన్కి సైనికులకి వాళ్ళు జరుపుతున్న కాల్పులకి బుద్ధి చెబుతున్న పరిస్థితి. కేవలం 3 గంటల వ్యవధి కూడా ఉండలేకపోయింది పాకిస్తాన్ భారత్ పైన కాల్పులు జరపకుండా. ఈ కాల్పుల విరమణకి అంగీకరించి ఈ రెండు దేశాలు 12వ తేదీ సమావేశం కావాలని చెప్పి నిర్ణయించాయి. కానీ కేవలం 3 గంటలంటే 3 గంటల సమయం కూడా ఉండలేకపోయింది పాకిస్తాన్. ఈ ప్రకటన వచ్చిన తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తొలుత ప్రకటించారు. ఆ తర్వాత పాక్ ఉప ప్రధాని కూడా దాన్ని ధృవీకరించారు. భారత విదేశాంగ శాఖ విక్రమ్ మిశ్రీ కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రధాని నివాసంలో ఒక అత్యున్నత స్థాయి సమావేశం జరుగుతుంది. పాక్ కవ్వింపు చర్యలు, ముఖ్యంగా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POKలోకి వెళ్ళి మరి ముఖ్యంగా భారత బిఎస్ఎఫ్ దళాలు గట్టి గుణపాఠం చెప్పే అవకాశం కనిపిస్తుంది. ఈ రాత్రి మరోసారి పాకిస్తాన్కి కాలరాత్రి అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే అంతర్జాతీయ సమాజాన్ని, ప్రపంచ దేశాలన్నిటి ముందు కూడా మేము కాల్పుల విరమణకి అంగీకరిస్తున్నాం అని చెప్పి భారత డీజీఎంఓకి, డైరెక్టర్ జనరల్ ఆఫ్ మిలిటరీ ఆపరేషన్స్కి ఫోన్ చేసి అడిగి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ముఖ్యంగా అక్కడ సాధారణ పరిస్థితులు నెలకొల్పాలని చెప్పి భారత ప్రభుత్వం ప్రయత్నించిన తర్వాత మళ్ళీ కాల్పులు తెగబడ్డం అనేది చాలా సీరియస్గా భారత ప్రభుత్వం తీసుకుంటుంది. అందులో భాగంగానే మన ఆపరేషన్స్ కూడా మొదలు కాబోతున్నాయి. దీన్ని రిటాలియేట్ చేస్తున్నారు భారత సైన్యం. సో భారత సైన్యానికి కూడా ఫుల్ పవర్స్ ఇవ్వడం జరిగింది. పాక్ కాల్పులు జరిపితే తిరిగి ఎటువంటి దాడికైనా సిద్ధపడాలి అని చెప్పి ఇప్పటికే ఒక హెచ్చరికను కూడా చేశారు. ఈవినింగ్ జరిగిన 6 గంటల ప్రెస్ కాన్ఫరెన్స్లో పాక్ ఒకవేళ మళ్ళీ దాడి చేస్తే ఈసారి కొట్టే దెబ్బ చాలా తీవ్రంగా ఉంటుంది, భారత భద్రత, సమగ్రత, సార్వభౌమాధికార విషయంలో మేము తగ్గేది లేదని చెప్పి ఆర్మీ అధికారులు ఖచ్చితంగా చెప్పారు. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు రిటాలియేషన్ స్టార్ట్ అయింది. భారత్ నుంచి కూడా ధీటుగా ఇటు పాకిస్తాన్ జరుపుతున్న కాల్పులకి, డ్రోన్లకి, ఇటు ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ద్వారా డ్రోన్లను కూల్చివేస్తున్నారు. శ్రీనగర్లో ముఖ్యంగా 4-5 చోట్ల పేలుళ్లు సంభవించినట్లుగా తెలుస్తుంది. పూంచ్, రజౌరి సహా 11 సెక్టార్లలో కాల్పులు జరుగుతున్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. బిఎస్ఎఫ్ జవాన్లు కూడా చనిపోతున్నట్లుగా సమాచారం అందుతుంది. సో చాలా సివియర్ పరిస్థితులు ప్రస్తుతం బార్డర్ వద్ద నెలకొని ఉన్నాయి. ఒక టెన్షన్ వాతావరణం నెలకొని ఉంది. దీన్ని ధీటుగా ఎదుర్కొనేందుకు బిఎస్ఎఫ్ దళాలు సన్నద్ధంగా ముఖ్యంగా పాక్ జరుపుతున్న కాల్పులను తిప్పికొడుతున్న పరిస్థితి, పాక్ సైనిక పోస్టులు లక్ష్యంగా కాల్పులు జరుపుతున్న పరిస్థితి కూడా ప్రస్తుతం నెలకొంది. సో పూర్తిగా 7:45కే అఖ్నూర్, జమ్మూ సెక్టార్లలో ఇటు సీజ్ ఫైర్ వయలేషన్ నమోదవ్వడం జరిగింది. అలాగే పూర్తిగా ఇటు ఫిరోజ్పూర్ పంజాబ్లో ప్రస్తుతం బ్లాక్అవుట్ అమలవుతున్న పరిస్థితి, జమ్మూ శ్రీనగర్లో బ్లాక్అవుట్ అమలవుతున్న పరిస్థితి ఉంది. అలాగే ఇటు సాంబా సెక్టార్, అలాగే బింబర్, అలాగే చమాబ్, అఖ్నూర్, ఇటు లాల్ చౌక్, అలాగే కొన్ని ప్రాంతాల్లో పేలుళ్ళు, ముఖ్యంగా కశ్మీర్, లాల్ చౌక్, అలాగే బీబీ కాంట్ ఏరియా, శ్రీనగర్ ఈ ప్రాంతాల్లో, ఇటు ముఖ్యంగా సఫాపురా ఈ ప్రాంతాల్లో పేలుళ్ళు కూడా సంభవించినట్లుగా తెలుస్తుంది. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి మొదట ఈ కాల్పుల విరమణని స్వాగతించారు. బాధితులకి ఆదుకునేందుకు అన్ని రకాల ప్రయత్నాలు, డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఆదేశాలు ఇచ్చారు. ఎవరెవరు ఇల్లు ధ్వంసం అయ్యాయో నివేదిక తెప్పించండి, వాళ్ళకి సాయం చేద్దాం, వాళ్ళని ఆదుకుందాం అని చెప్పి ఆ కార్యక్రమాల్లో ప్రారంభించిన కొద్దిసేపటికే మళ్ళీ బాంబింగ్స్, ఈ దాడులు ఇవన్నీ కూడా ప్రారంభమైన పరిస్థితి. సో దీన్ని తీవ్రంగా ఖండించారు ఒమర్ అబ్దుల్లా. సో ఖచ్చితంగా దీనికి గట్టి గుణపాఠం భారత ప్రభుత్వం, భారత సైన్యం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. వరుసగా 3 రాత్రులుగా ఇటు ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్ తన వక్రబుద్ధిని, దుష్ట చర్యల్ని భారత సైన్యం పైన చూపిస్తూ కాల్పులకు తెగబడుతున్న పరిస్థితి. డ్రోన్లు, మిసైళ్లు, ఇటు పాక్ వాయుసేన మొత్తం అందరూ కూడా వాళ్ళ ఎయిర్ బేస్
గోపికృష్ణ, మీరు ఒక్కసారి లైన్ లో ఉండండి. జమ్మూ